లార్డ్. ఆది కాండము 18వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతన్ని నెరిగి ఉన్నాననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పిల్లలకు అబ్రహాము దేవుని వాక్యాన్ని బోధిస్తా ఉన్నాడు. తన సంతానాన్ని దేవుని మార్గంలో నడిపిస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, ఎలా ప్రార్థన చేయాలి అన్న విషయాలు అబ్రహాము తన పిల్లలకు నేర్పిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు అబ్రహామును దీవించడానికి కారణము, అబ్రహాము సంతానాన్ని కూడా దీవించడానికి గల కారణం ఏంటంటే, అబ్రహాము తాను ఆత్మీయతలో జీవించినాడు, దేవుని మార్గంలో నడుచుకున్నాడు, పవిత్రంగా ఉన్నాడు, మంచి క్రమశిక్షణలో ఉన్నాడు, మంచి విశ్వాసంలో ఉన్నాడు. అది మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులందరూ కూడా, తన పిల్లలు కూడా దేవుని మార్గంలో నడుచుకున్నట్లు వారికి వాక్యమును బోధించినాడు, దేవుని మార్గాన్ని చూపించినాడు, ప్రార్థనను నేర్పించినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా ఒకసారి ప్రశ్నేసుకోవాలి, మీరు సరైన ఆత్మీయ జీవితము కలిగి ఉన్నారా? మందిరానికి రెగ్యులర్గా వెళ్తున్నారా? దేవుని వాక్యాన్ని మీరు యూట్యూబ్లో కానీ ఇంకెక్కడన్నా విని ప్రార్థన చేసుకుంటున్నారా? బైబిల్ చదువుతున్నారా? మీ పిల్లలకు ఆ వాక్యాన్ని నేర్పిస్తున్నారా? దేవుని మార్గంలో వారిని నడిపిస్తున్నారా? లేదంటే ఉద్యోగాలు, వ్యాపారాలు అని లోకంలో ఇంకా ఏవే విషయాలన్నీ చూసుకుంటూ బిజీగా ఉన్నామండి అని చెప్తూ నీవు దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని మార్గంలో మనం ఉండాలి. మన పిల్లలు కూడా దేవుని మార్గంలో ఉంటే మన తరతరాలను దేవుడు దీవిస్తాడు, తరతరాలను ఆశీర్వదిస్తాడు. మంచి ఐశ్వర్యము, మంచి స్వస్థత, మంచి దీవెనను మనం చూస్తాము. నీకున్న ఇబ్బందుల్లో నుంచి నీవు బయటపడాలంటే ప్రభు మార్గంలో నీవు ఉండాలి. ఏమంటే నీ పిల్లలు కూడా మరి హ్యాపీగా ఉండాలి, మంచి జీవితం వారికి ఉండాలని నీవు కోరుకుంటే మరి చదువుతో పాటు, ఉద్యోగాలతో పాటు మరి ముఖ్యంగా దేవుని గురించిన విషయాలు వారికి బోధించాలి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి కూడా దేవుని మార్గంలో నడుచుకోవాలి. వారి పిల్లలకు కూడా వారు దేవుని యొక్క మార్గం గురించి, ఆ యొక్క వాక్యం గురించి, ప్రభువుని గురించిన జ్ఞానము, ఆ యొక్క ప్రార్థన జీవితం నేర్పించి వారి కుటుంబం అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.